హాయ్ అండి, అందరికీ వనక్కం. ఇలా మేము గ్యాస్ స్టవ్ మీద ఒక రెండు మూడు పాత్రలు అయితే పేర్చేసామనుకోండి, అప్పుడే అర్థమైపోతుంది dum biryani అనేసి. మేమైతే దమ్ బిర్యానీలోకి ఏం సైడ్ డిష్లు చేసుకోం, ఓన్లీ పెరుగు పచ్చడి మాత్రమే చేసుకుంటాము. అది కూడా మా పిల్లల కోసమే చేస్తాము. మేమైతే ప్లెయిన్గా అలానే తినేస్తాము. కానీ మా మాముండి దీంట్లో గోంగూర చట్నీ సూపర్గా ఉంటాయి, నేను చేస్తాను ఒకసారి ట్రై చేయండి అని చెప్పాడు. సరే ఇంతలా చెప్తున్నారు కదా, అది వేరే చేసి వేరే ఇస్తాను అంటున్నారు కదా, సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి అయితే ట్రై చేసాము. సూపర్గా ఉండింది కాంబినేషన్. మేము నార్మల్గా నార్మల్ biryani ఉంటుంది చూసారా, ఆ బిర్యానీలోకి gongura ట్రై చేసాము. ఇలా హోటల్స్లో కానీ ఇంటి దగ్గర కానీ. ఇలా దమ్ బిర్యానీలోకి ట్రై చేయడం ఇదే ఫస్ట్ టైం, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇకపోతే తినేసి మధ్యాహ్నం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి అయితే వచ్చేసాము. మా హస్బెండ్ మొబైల్ ఆర్డర్ పెట్టున్నాడు, అది వేరే వచ్చేసింది. రావడం రావడం మొబైల్కి పౌచ్ అటాచ్ అయ్యి వచ్చేసింది. సరే ఇది ఎవరన్నా మధ్యలో ఎవరన్నా వాడారా ఏంటా అని డౌట్గా మొత్తం గీకి గీకి చూసేసాను నేనైతే. ఇది యాక్చువల్గా నాకు కొనాల్సిన మొబైల్, కానీ మా హస్బెండ్ కొన్నారు. నా మొబైల్ బ్యాక్ కెమెరా అయితే పూర్తిగా పాడైపోయింది. ఇలా చూసారా, స్ట్రైట్ లైన్స్ వస్తూనే ఉంటాయి. అందుకే నేను మ్యాక్సిమం బ్యాక్ కెమెరా యూజ్ చేయకుండా ఓన్లీ సెల్ఫీ తోటే వీడియో తీసుకుంటున్నాను. కానీ ఇంకా అర్జెంటుగా వర్క్ పర్పస్కి కావాలని చెప్పి మా హస్బెండ్ కొన్నారు.